Praise the Lord. ఈ రాత్రి వేళ మనమంతా కూడా క్షేమంగా ఇళ్ళకు చేరి ఉన్నాం కదా. అందరూ పిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరు కూడా ఎక్కడెక్కడ మన యొక్క పనులు అన్నీ కూడా ముగించుకొని, జయప్రదంగా ముగించుకొని క్షేమంగా ఇంటికి చేరి ఉన్నందుకు దేవుడు మనల్ని అందరూ కూడా క్షేమంగా కుటుంబంగా చేర్చి దేవుణ్ణి ఆరాధించే సమయాన్ని మనకిచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. ఎందుకంటే ఆయన లేకపోతే మనం ఏమైపోతామో, ఆయన నిత్యము మనల్ని కాపాడకపోతే, ఆయన నిరంతరము కునుకక నిద్రపోక మనకు తోడుగా ఉండి నడిపించకపోతే మనం ఏమైపోతాము. ఆయన కృపచేతనే మనము ఈ విధంగా ఉన్నాము. దేవునికి వందనములు చెల్లిద్దాం. మరి ఈ దినము దేవుడు మనకిచ్చిన గొప్ప ధ్యాన వాక్యం ఏంటంటే కీర్తనల గ్రంథము 44వ కీర్తన 4-5 వచనములు. దేవా, నీవే నా రాజవు, యాకోబునకు పూర్ణ రక్షణ కలుగ ఆజ్ఞాపించుము. నీ వలన మా విరోధులను అణచివేయుదుము. నీ నామము వలననే మా మీదికి లేచిన వారిని మేము త్రొక్కివేయుదుము. ఈ మాటలు ఎంత అద్భుతంగా మరి కీర్తనాకారులు రాస్తున్నారు. మరి కోరహు కుమారులు చేసినటువంటి దైవ ధ్యానం అని వ్రాయబడింది కదా. మరి 2-3 రోజులుగా మనము 44వ కీర్తనను ధ్యానిస్తున్నాము. నిజంగా చాలా గొప్ప వాగ్దానములు మనం పొందుకుంటున్నాము. అవును, ఆయన నీకు నాకు రాజు. మరి ఆయన మనకు పూర్ణ రక్షణ కలుగజేస్తాడు, మన విరోధులను అణిచివేస్తాడు. ఆయన నామం వల్లనే మనము మన మీదికి ఎవరైనా లేస్తే వాళ్ళని త్రొక్కివేస్తాము. మరి దేవా, నీవే నా రాజవు. ఈ మాటలు ఎంత అద్భుతమైనటువంటి మాటలు. మరి నీవు అలా అంగీకరించావా? నీవే నా రాజవు ప్రభువా అని నువ్వు చెప్పగలుగుతున్నావా? దేవునితో మరి ఆ విధంగా చెప్పగలుగుతున్నామా? మరి నీకు నాకు ఆయన రాజు కదా. ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయన ఎంత గొప్ప రాజుగా మనల్ని పరిపాలిస్తున్నాడో ఒకసారి ఆలోచిద్దాం. ఈ లోక సంబంధమైనటువంటి రాజులు మనల్ని ఏ విధంగా పరిపాలిస్తున్నారు? నేడు మనమున్నటువంటి ఈ పరిపాలకులు, మన పరిపాలకులు ఎలా ఉన్నారు? మనల్ని ఏ విధంగా సంతోషపెడుతున్నారు? కానీ మన దేవుడు, మన రాజు మనకు పూర్ణ రక్షణ కలుగజేస్తాడు. మరి ఆ గొప్ప వాగ్దానం మనం పొందుకుంటున్నాము. దేవా, మనం అడుగుదాం, దేవా యాకోబునకు పూర్ణ రక్షణ కలుగని ఆజ్ఞాపించుము అన్నట్లుగానే దేవా అని నీ పేరు నా పేరు పెట్టుకొని నాకు పూర్ణ రక్షణ కలుగని ఆజ్ఞాపించుము, నా బిడ్డలకు పూర్ణ రక్షణ కలుగని ఆజ్ఞాపించుము, నా తల్లిదండ్రులకు పూర్ణ రక్షణ కలుగని ఆజ్ఞాపించుము అని ఆ విధంగా మనం ప్రార్థనలు చేద్దాం. మరి ఆయన మనకు రక్షణనిచ్చే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు, నిత్యము ప్రొటెక్ట్ చేసే దేవుడు. ఆయన కన్నులు నిత్యము మనల్ని చూస్తూ ఉన్నాయి.
ఆయన నిత్యము నిరంతరము మన రాకపోకలందు కాపాడే దేవుడుగా ఉన్నాడు. మరి ఆయన సెలవు లేక ఏమి కూడా జరగదు. సమస్తం ఆయన కంట్రోల్లో ఉన్నాయి. కాలము ఆయన చేతిలో ఉన్నది. కాలములను ఆయన తండ్రి తన ఆధీనంలో ఉంచుకొని ఉన్నాడు కనుక మనం దేనికి కూడా భయపడవలసిన అవసరం లేదు. మరి ఇంకా ఆయన వలన మనం ఏం చేయగలుగుతామంటే ఆయన వలన మన విరోధులను అణచివేయగలుగుతాం. మన విరోధులు నేడు ఎవరు అంటే మన అంధకార శక్తులే. ఆకాశమండలమందున్న దురాత్మల సమూహంలే కదా మన యొక్క విరోధులు. వారే మనల్ని చాలా భయంకరంగా వేధించేవారు. వారి వల్లనే, వారి యొక్క ప్రేరణ వల్లనే మరి ఈ లోకంలో మనుషులు కూడా మనపైన దాడులు చేస్తూ ఉంటారు. లేకపోతే మనల్ని హింసించడం, లేకపోతే అవమానించడం, లేకపోతే ఏ రకమైన మన పైన దాడులు జరిగినా కూడా అది మానసికమైనవైనా శారీరకమైనవైనా ఏ విధమైనటువంటి దాడులైనా అవన్నీ కూడా మరి అపవాదికి సంబంధించినవి కనుక మనం అపవాది శక్తులను అణచివేయడానికి దేవుని యొక్క దేవుడు వల్లనే మనకు అవుతుంది. ఆయన నామం వల్లనే అవుతుంది. కనుక ఆయన నామం ఎంతో గొప్పది. ఆయన నీకు నాకు రాజై ఉన్నాడు. మరి ఈ కీర్తనలో గతంలో కూడా మనం చదివినట్లుగా ఆయన దక్షిణహస్తమే, ఆయన బాహువే, ఆయన ముఖకాంతియే మనకు విజయం కలుగజేస్తుందని నిన్ననే చెప్పుకున్నాం కదా. కనుక ఆయన ఎంత గొప్ప దేవుడు అని వీరు కోరహు కుమారులు ఎంతగానో దేవుణ్ణి కీర్తిస్తూ ప్రార్థిస్తూ ధ్యానిస్తూ ఉన్నారు. మరి మనం కూడా ఆయన యొక్క మన పూర్వీకులు మనకు చెప్పినటువంటి విషయాలను జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితంలో ఆయన చేసిన ప్రతి మేలును అద్భుతములను జ్ఞాపకం చేసుకుందాం. అవన్నిటిని బట్టి మనము తప్పకుండా ధైర్యము, విశ్వాసం ఇంకా అధికము అయి మనమంతా కూడా సంతోషంగా ఆయనను మన రాజుగా అంగీకరించి మనము నిత్యము ఆయన రక్షణలో, ఆయన యొక్క అధీనంలో ఉండడానికి మనము ఇష్టం చూపిద్దాం. ఎందుకంటే మన ఇష్టం లేకుండా ఆయన మనల్ని తన యొక్క చేతిలో ఉంచుకోలేడు. మన ఇష్ట ప్రకారంగా ఆయన చేతి క్రింద మనం వినయ మనస్కులమై విధేయులమై ఉన్నట్లయితే, దీన మనస్కులమై ఉన్నట్లయితే ఆయన ఎల్లప్పుడూ కూడా మనకు తోడై ఉంటాడు. ఆయన తగిన కాలంలో మనకు మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి మనము ఆయన పైన ఆధారపడదాం. ఆయన ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానమును కూడా మనం ధ్యానించుకుని ఈ రాత్రి మనం పరుండే సమయంలో మనం ఇవన్నీ ఈ మాటలు ధ్యానించుకుందాం. ఆయన నామమే, ఆయన నామం వల్లనే మనకు మనము విరోధులను అణిచివేయగలుగుతాము. మన మీదికి లేచి వారిని మనం త్రొక్కివేయగలుగుతాము. ఆయన మనకు పూర్ణ రక్షణ కలుగజేస్తాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఆయనే మన రాజు. కనుక మనం ధైర్యంగా మరి ఆ యొక్క దేవుని విషయాలను మనం జ్ఞాపకం చేసుకుని ధ్యానించుకుందాం. ఈ రాత్రి వేళ మనం ప్రార్థనలోనికి వెళ్తుండగా మన సమస్యలన్నీ కూడా ఆయన సన్నిధిలో పెడదాం.
మనకున్నటువంటి పరిస్థితులన్నీ ఆయన ఎరుగును. మా ప్రభా, మాకైతే తెలియదు, కానీ తండ్రి మీకు సమస్తం తెలుసు ప్రభా. నీకే వందనం చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి తండ్రి మేము ప్రార్థిస్తుండగా మా తండ్రి నీ సన్నిధిలోనైనా ప్రతి ఒక్కరి సమస్యలు పెడుతున్నాం నాయన. మా ప్రభా నాయన, నీవు గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, నీవే మా రాజువు నాయన. మా తండ్రి దేవా, మేము అంగీకరిస్తున్నాము నిన్ను మా రాజుగా మా హృదయాలలోనికి ఆహ్వానిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా హృదయపు వాకిళ్లను విప్పుతున్నాం నాయన. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ రాత్రి నాయన మమ్మల్ని అందరినీ క్షేమంగా ఇండ్లకు చేర్చారు. కుటుంబంలో సంతోషంగా సమాధానంతో ప్రతి ఒక్కరితో గడపడానికి సహాయం చేస్తున్నారు ప్రభా నాయన. ఈ దినము మా యొక్క జీవితంలో మా పనులలో మమ్మల్ని జయప్రదంగా నడిపించారు. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం నీ చిత్త ప్రకారంగా ఉండినవని మేము నమ్ముతున్నాం. ఒకవేళ ఏమైనా తండ్రి మేము నీకు విరోధంగా చేసి ఉన్నట్లయితే, నీకు విరోధంగా ఉండినట్లయితే తండ్రి దయతో మమ్మల్ని క్షమించండి. మా హృదయములను మేము పరిశోధించుకొని ప్రభా నీ సన్నిధిలో మేము ఒప్పుకొని మా పరిస్థితులను నీ చేతిలోకి అప్పగించుకోవడానికి సహాయం చేయండి. అవును తండ్రి, మేము నీ యందు భయభక్తులు కలిగి జీవించాలి తండ్రి. నిన్నే నమ్మి జీవించుకోవడానికి మాకు కృప దయచేయమని తండ్రి ప్రభా, మా జీవితాలలో మేము ఎల్లప్పుడూ కూడా నాయన నీకు అనుకూలమైనటువంటి జీవితము, నీకు మహిమ తెచ్చే రీతిగా ఉండడానికి సహాయం చేయండి. మా పట్ల ఎవరైనా అనుచితంగా ప్రవర్తించినా ప్రభా మేము వాటిని మర్చిపోతున్నాము. ప్రభా మేము వాళ్ళను క్షమిస్తున్నాము. ఎందుకంటే తండ్రి ఆ పగ, ద్వేషము, ఆ యొక్క స్పర్ధ మాలో ఉన్నట్లయితే మా ప్రభా మాకు నిద్ర పట్టదు. మాకు మా ఆలోచనలన్నీ దాని మీదే ఉంటాయి ప్రభా. అలాంటి పరిస్థితుల్లోకి మేము వెళ్లకుండా ప్రభా క్షమాపణ హృదయమును మాకు దయచేయండి ప్రభా. నైనా ఆత్మ వరము కలిగి తండ్రి మేము ఆత్మ ఫలము అయినా ఫలించే రీతిగా మేము ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి. మా జీవితాలను మేము నీ చేతులకు అప్పగించుకొని మా హృదయాలను నీ ఎదుట పెట్టుకొని తండ్రి మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను నీకు ఒప్పుకొని, నీ ఎదుట ఒప్పుకొని వాటిని సరి చేసుకుంటూ జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి ప్రభా ఎంతమంది అయితేనైనా మరి కష్టంలో ఉన్నారో వాళ్ళను మీరు కనికరించండి. ముఖ్యంగా అనుకోని రీతిగా అనారోగ్యానికి గురైన వారు, మా ప్రభు ఆకస్మిక ప్రమాదంలో గురైన వారు తండ్రి, అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారికి స్వస్థత త్వరగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ దినం ఉద్యోగాలు పొందుకుని ఎంతో సంతోషంగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి నైనా వారి యొక్క జీవితాలలోనైనా ఎంతో మేలును మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞతాస్తుతులు వారు చెల్లిస్తూ జీవించడానికి సహాయం చేయండి ప్రభా. వివాహ సంబంధములు కుదిరినాయని ఎంతోమంది సంతోషంగా ఉంటుండగా తండ్రి వాళ్ళని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. వాళ్ళు ప్రారంభిస్తున్నటువంటి శుభకార్యాలు అన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా.
సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు తండ్రి, వారు మరి కన్సీవ్ అయిన సంగతి విని ఎంతో సంతోషిస్తుండగా వాళ్ళని బట్టి నీకు వందనములు ప్రభా. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయమని ప్రభా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం. ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని మరి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించి వారికి సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించి నాయన మా తండ్రి దేవా, మరి నీ యొక్క ప్రేమ వారందరిపైన కూడా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. వారికి ఉన్నటువంటి ప్రతి వ్యాధిని యేసునామములో స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. ఎంతగానో వేదన పడుతున్నారు మా తండ్రి, మరి భయంకరమైన నొప్పితో బాధపడుతున్నటువంటి వాళ్ళను స్వస్థపరిచి ఉపశమనం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా నాయన సర్జరీల గుండా వెళ్ళి తన్ని కోలుకుంటున్నటువంటి వాళ్ళని దీవించండి ప్రభా. సర్జరీలు అవుతున్నటువంటి వాళ్ళ విషయంలో, ఎమర్జెన్సీ సర్జరీస్ జరుగుతున్నటువంటి వారి విషయంలో నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. త్వరగానైనా వారు బాగా చక్కగా ఆ యొక్క సర్జరీ అంతా కూడా క్షేమంగా జరిగి త్వరగా వారు కోలుకోవడానికి సహాయం చేయమని, డాక్టర్లకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి నర్సెస్కు కావాల్సిన ఓపికను సహనమును అనుగ్రహించండి దేవా ప్రభా. వారి పేషెంట్లను చక్కగా చూసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. దేవా ప్రభా, మరి ప్రతి ఇంటిలో, మరి ఏ ఇంట్లో అయితే ఇలాగా ప్రభా ఎవరైనా మరి వ్యాధిగ్రస్తులు ఉన్నారో అలాంటి ఇంట్లోనైనా మీరు మీ యొక్క సన్నిధి కుమ్మరించి మరి ప్రభా వారికి ఉన్నటువంటి ఆ సమస్యలన్నీ తొలగించండి, అనారోగ్యం అంతా తొలగించండి, స్వస్థత అనుగ్రహించండి ప్రభానైనా. ఆ ఇంట్లో వారికి ఉన్నటువంటి ఆర్థిక భారం నుంచి ఏ శ్రమలో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. హాస్పిటల్లో ఎవరు ఉండకుండా నాయన త్వరగా ఇండ్లకు చేరునట్లుగా సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఎవరైతే బాధపడుతున్నారో వారిని అందరినీ స్వస్థపరిచి ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి తండ్రి ఎవరికి ఎలాంటి అవసరతలున్నా మీరెరుగుదురు. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. వారు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంతగా మరి వేదన పడుతున్నారు, నిద్ర లేక బాధపడుతున్నారు నాయన మా ప్రభా, మరి వారికి ఉన్నటువంటి ఆ వేదన నుంచి వారికి విడుదల అనుగ్రహించి వారికి తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీ పైన మాత్రమే ఆధారపడిన మేము నిన్ను అడుగుతుంటుండగా నాయన మా ప్రభా మా పట్ల కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి, ఇంకా కష్టంలో ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మరి మీ యొక్క సహాయం అనుగ్రహించండి. వృద్ధులను, చిన్నారులను, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళను, దిక్కులేని వారిని ప్రభా, శ్రమ పడుతున్నటువంటి వాళ్ళను, దుఃఖపడుతున్నటువంటి వాళ్ళను ప్రభా నాయన, ఎంతో భయంకరంగా వేధించబడుతున్నటువంటి వారు నాయన, సేవకులు ప్రభా మరి ఎంతగా వేధించబడుతున్నారు నాయన మా ప్రభా, అన్యాయంగా అక్రమంగా నాయన ప్రభా బంధించబడి వేధించబడుతున్నటువంటి వాళ్ళను తండ్రి దయ ఉంచి నాయన వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా తండ్రి దేవా, మరి ఈ లోకంలోనైనా ఎంత అన్యాయం జరుగుతున్నది మీరు చూస్తున్నారు. అన్యాయానికి గురైనటువంటి వారిని, అక్రమాలకు గురైనటువంటి వాళ్ళను ప్రభా, దుఃఖిస్తున్నటువంటి వాళ్ళను, మరణిస్తున్నటువంటి వాళ్ళను మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. వారికి ఉన్న సమస్యలన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి తండ్రి ఎంతోమందినైనా అనేకమైన రుగ్మతలతో, అనారోగ్యములతో, మరి ప్రభా సీజనల్ డిఫరెన్సెస్ వల్ల వచ్చినటువంటి అనారోగ్యములతో బాధపడుతున్నారు ప్రభా. మరి ఆయాసంతో, మరి ఆస్తమాతో, మా ప్రభా స్కిన్ అలర్జీస్తో, మరి లంగ్స్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్లతో ఎంతోమంది బాధపడుతున్నారు నాయన. ఎండలకు ఎండ దెబ్బ తగిలిన వాళ్ళు కొంతమంది నాయన ఎంతో మరి అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా వృద్ధులను, చిన్నారులను మీరు ఎక్కువగా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను కూడా మీరు కాపాడమని వేడుకొంచున్నాం మా ప్రభా తండ్రి. మరి ఈ రాత్రి మరి డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని వారి యొక్క ఉద్యోగ జీవితాలలో వారికి మీ కాపుదల అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి సైనికులను ఆశ్రయించండి, మరి పోలీస్ శాఖ వాళ్ళను ఆశ్రయించండి ప్రభావ. వాళ్ళ వాళ్ళ డ్యూటీలు న్యాయంగా క్రమబద్ధంగా చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను అందరినీ కూడా సరైనటువంటి మార్గంలో, నీతి మార్గంలో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి మా జీవితాలలో మీరు మాకు ఈ దినమంతా గడిచిపోయింది తండ్రి ప్రభా. ఈ దినం మేము క్షేమంగా గడిపామంటే అది కేవలం నీ కృప నాయన. ఈ రాత్రి ఎవరైతే నాయన ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా గమ్యస్థానం చేర్చండి మా ప్రభా. వారు ప్రయాణిస్తున్న వాహనాలపై నీ పరిశుద్ధ రక్తమును ప్రోక్షించి నాయన, డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిపై నీ పరిశుద్ధ రక్తమును ప్రోక్షించి క్షేమంగా అప్రమత్తంగా ఉండడానికి సహాయం చేయమని మా ప్రభా నీ సన్నిధికి వాళ్ళని అప్పగించుకుంటున్నాం తండ్రి. ఈ వారమంతా మా పని దినాలలో మీరు మాకిచ్చిన నడుపుదల, మీరు మాకిచ్చిన జ్ఞానము, నీ యొక్క స్కిల్స్ అన్నిటిని బట్టి కూడా నీకు వందనములు, స్తోత్రములు. విద్యార్థులు చక్కగా ప్రిపేర్ అయ్యి వారు రాసిన పరీక్షల యొక్క రిజల్ట్ ఎదురు చూస్తుండగా, రిజల్ట్ కొరకు ఎదురు చూస్తుండగా వారికి మంచి ఉత్తీర్ణత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞానంతో నింపి చక్కగా సిద్ధపడటకు సహాయం చేయండి దేవా. ఈ రాత్రి మేము నిద్రించినప్పుడు పడకపై మేము నీ యొక్క నామమును ధ్యానం చేసుకోవడానికి సహాయం చేయండి. మరి ప్రభా, రేపటి దినాన మేము చేయాల్సిన కార్యక్రమంలో అన్నిటి విషయాలలో మేము ఏమైతే సిద్ధపడ్డామో అవన్నీ కూడా సఫలీకృతం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాత్రి నిద్రిస్తున్నప్పుడు మా ప్రభా మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము మా తండ్రి. నీ యొక్క కాపుదల, భద్రత మాకున్నది. ఎందుకంటే మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు మా ప్రభా, నిరంతరం మాకు తోడుగా ఉండే దేవుడు. ఏ భయాలు మాకు కలగకుండా కాపాడుతున్నారు తండ్రి. ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా మీరు వాగ్దానం ఇచ్చి కాపాడుతున్నారు నాయన. నీ దూతలకు ఆజ్ఞాపించి ఉన్నారు. వారు మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ తోడుగా ఉన్నారు. అందును బట్టి నీకు వందనములు ప్రభా. మేము నిద్రిస్తున్నప్పుడు ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి ప్రభా. మా శరీరములను మరి నీ యొక్క కాపుదలకు అప్పగించుకుంటున్నాము మా తండ్రి. దుష్ట స్వప్నాలు రాకుండా, దొంగ భయాలు లేకుండా, ఏ విష పురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా మమ్మల్ని కాపాడి రేపు మరి ఉదయకాలంన లేవడానికి సహాయం చేయండి. సజీవంగా, ఆరోగ్యంగా రాత్రి అంతా కూడా మంచి రెస్ట్తో నిద్రించి ఉదయకాలంన ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళుటకు కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.